AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఇండోనేషియా అడవిలో మానవ మాంసభక్షకులు కోరోవాయి తెగ రహస్యం బయటపడింది. ఇండోనేషియా అడవుల్లో చెట్ల మధ్య దాగియున్న ఒక వింత ప్రపంచం. ఇక్కడ మనిషి జీవనానికి వేరే నిర్వచనముంది. వీరు చెట్లమీద ఇల్లు కట్టి జీవిస్తారు. మరియు భయంకరంగా అనిపించే విషయం ఏమిటంటే వీరిలో కొందరు మానవ మాంసం తింటారని నమ్మకం. ఇవి పాపువా ప్రాంతంలోని కోరోవాయి తెగలు. ప్రపంచానికి దాదాపు కొన్ని దశాబ్దాల క్రితం వరకు వీరి ఉనికి కూడా తెలియదు. 1970 దశకంలోనే మొదటిసారి వీరి గురించి సమాచారం బయటపడింది. అప్పటినుండి వీరు ప్రపంచానికి ఆసక్తి, భయం మరియు రహస్యానికి ప్రతీకగా మారిపోయారు. వీరి జీవన విధానం పూర్తిగా అడవిపై ఆధారపడి ఉంటుంది. వేటాడటం, చేపలు పట్టటం, సగో అనే చెట్టును ఆహారంగా ఉపయోగించటం ఇవే వారి రోజువారీ జీవితం. వీరు నేలపై కాదు, చెట్లపై ఇల్లు కట్టి జీవిస్తారు. కొందరు ఇళ్లు 40 నుండి 50 అడుగుల ఎత్తులో ఉంటాయి. జంతువుల నుంచి మరియు చెడు ఆత్మల నుంచి రక్షణ కోసమని వీరి నమ్మకం. అయితే వీరిని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేసిన కారణం వారి cannibalism చరిత్ర. వీరు khakhua అనే మాంత్రిక శక్తిని నమ్ముతారు. ఈ khakhua మనిషి రూపంలో వచ్చి వారి ప్రజలను చంపుతాడని, శరీరాన్ని తింటాడని విశ్వసిస్తారు. అందుకే ఎవరో khakhua అనిపిస్తే అతనిని పట్టుకుని చంపి శరీరాన్ని తినడం వీరి సంప్రదాయం అని చెప్పబడింది. అయితే నేటి పరిస్థితి కొంచెం మారింది. ప్రభుత్వం మరియు పర్యాటకుల రాకతో వీరిలో మార్పులు వచ్చాయి. మానవ మాంసభక్షణం ఇప్పుడు చాలా అరుదు. కాని పాత ఆచారాలు, విశ్వాసాలు మాత్రం ఇంకా కొంతమందిలో కొనసాగుతూనే ఉన్నాయి. భూమిపై ఇంకా ఈ తరహా జీవన విధానం కొనసాగుతుండటం ఒక ఆశ్చర్యం. సాంకేతిక ప్రపంచం బయట ఇంకా వేరే మనిషి ప్రపంచం ఉంది. అక్కడ మనిషి ప్రకృతితో కలిసిపోయి జీవిస్తున్నాడు. కాని తన భయాలను, మంత్రాలను ఇంకా వదలలేకపోయాడు. ఇది కోరోవాయి తెగ కథ. ఒక రహస్యం, ఒక వాస్తవం మరియు ఒక హెచ్చరిక. ప్రపంచం ఎంత ముందుకెళ్లినా ప్రకృతిలో దాగియున్న ఈ తెగలు మనిషి అసలు మూలాలను గుర్తుచేస్తున్నాయి. ఇలాంటి మరిన్ని నిజమైన న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam న్యూస్ ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.